Hi friends, welcome to Devansh Study Circle. జీర్ణ వ్యవస్థలో మనం భాగాలు తెలుసుకుంటున్నా తెలుసుకున్నాం కదా. ఆ తర్వాత ఆహారం తినే విధానాన్ని బట్టి ఏ ఏ జంతువులను ఏమంటామో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు జీర్ణ వ్యవస్థలో భాగాల్ని మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ముందుగా జీర్ణ వ్యవస్థలోని భాగాలు మరొకసారి మీ ముందుకు తీసుకొస్తున్నాను, ఒక్కసారి చూడండి. జీర్ణ వ్యవస్థలో అంటే జీర్ణక్రియలో పాల్గొనే నో అంటే జీర్ణ వ్యవస్థలో మనకు మొత్తం మూడు భాగాలు ఉంటాయి. ఆహారనాళము, జీర్ణగ్రంథులు, జీర్ణక్రియ విధానం. ఆహారనాళం, జీర్ణగ్రంథులు, జీర్ణక్రియ విధానం. అయితే మొదటగా ఆహారనాళం. ఆహారనాళం చూసుకుంటే జీర్ణక్రియలో పాల్గొనే జీర్ణక్రియలో పాల్గొనే నోటి నుండి పాయు వరకు నోటి నుండి పాయు వరకు ఉండే భాగాలన్నింటినీ కలిపి జీర్ణనాళం అంటారు. ఈ జీర్ణనాళాన్ని ఎలిమెంటరీ క్యానాల్ అని కూడా అంటారు. ఆహారనాళంలోని భాగాలు వరుసగా ఒకటి నోరు, రెండు ఒకటి నోరు, రెండు ఆస్యకుహరం, మూడు గ్రసని, నాలుగు ఆహారవాహిక, ఐదు జీర్ణాశయం, ఆరు చిన్న ప్రేగు, ఏడు పెద్ద ప్రేగు, తర్వాత ఎనిమిది పాయువు. మరొకసారి నోరు, ఫస్ట్ నోరు, తర్వాత రెండు గ్రసని, సారీ నోరు, ఆస్యకుహరం, గ్రసని, తర్వాత నాలుగు ఆహారవాహిక, ఐదు జీర్ణాశయం, ఆరు చిన్న ప్రేగు, ఏడు పెద్ద ప్రేగు, ఆ తర్వాత ఎనిమిది పాయువు. ఓకే, ఇప్పుడు మనం కనుక చూసుకుంటే ఫస్ట్ నోరు గురించి చెప్పుకుందాం. మౌత్, ఒకటోది నోరు. ఈ యొక్క జీర్ణనాళంలో మొదటి భాగం మనకు జీర్ణనాళ జీర్ణనాళంలో మొదటి భాగం నోరు. అమీబా వంటి ఏకకణ జీవుల్లో మిథ్యాపాదాల సాయంతో ఆహారం తీసుకోవటను సర్కంవెలేషన్ అంటారు. హైడ్రాలో స్పర్శకాల ద్వారా ఆహార సేకరణ జరుగును. రెండు ఆస్యకుహరం. ఆస్యకుహరం ఒక విశాలమైన గది లాంటిది ఆస్యకుహరం. ఆస్యకుహరంలో నోటిలోని ఖాళీ ప్రదేశాన్ని ఆస్యకుహరం అంటారు. దీనిలో దంతాలు ఉంటాయి, లాలాజల గ్రంథులు ఉంటాయి, నాలుక ఉంటాయి, మూడు భాగాలు ఉంటాయి. మొదటగా దంతాలు అంటే ఆస్యకుహరంలో ఉన్న మూడు భాగాలు. ఇందులో ఫస్ట్ దంతాలు దంతాలు సారీ ఆ దంతాలు దంతాల అధ్యయనాన్ని ఒడెంటాలజీ అంటారు. దంతాలపై కప్పుతుండే మెరిసే పొర ఎనమిల్ లేదా పింగాణి పింగాణి. నెక్స్ట్ ఎనామిల్ మానవ శరీరంలో మానవ శరీరంలో అన్నిటికంటే గట్టి పదార్థం. తర్వాత దంతాలు అనే గట్టి దంతాలు డెంటైన్ అనే గట్టి ఎముకతో ఏర్పడి దంతకుహరంలో అమరి ఉంటాయి. మానవుని దంతాలు తీకోడంట్ రకానికి చెందినవి. మానవుని దంత జీవితంలో దంతాలు రెండు సార్లు వస్తాయి. అవి ఒకటి పాల దంతాలు, రెండు శాశ్వత దంతాలు. కావున వీటిని ద్వివార దంతాలు అంటారు. తర్వాత ద్వివార దంతాలు రెండు రకాలు. ఒకటి పాల అంటే దంతాలు రెండు రెండు సార్లు వస్తే ద్వివార దంతాలు. ఒకటి పాల దంతాలు, ఇవి చిన్న పిల్లల్లో ఉండును. పాల దంతాలు ఎనిమిది నుండి తొమ్మిది సంవత్సరాల వయసులో ఊడిపోతాయి, ఇవి ఊడిపోతాయి. తర్వాత వీటి సంఖ్య ఇరవై. వీరిలో అగ్ర అగ్రచర్వణకాలు ఎనిమిది, జ్ఞానదంతాలు నాలుగు లోపిస్తాయి. అంటే ఇవి ఇవి ఉండాయి అన్నట్టు ఇరవై ఉంటాయి. మా అగ్రచరణకాలు జ్ఞానదంతాలు ఉండయి.
పాలదంతాల సూత్రం two one zero two by two one zero two, two one zero two by two one zero two. Next శాశ్వత దంతాలు, వీటి సంఖ్య ముప్పై రెండు. శాశ్వత దంత సూత్రం two one two three by two one two three. అంటే టూ వన్ టూ త్రీ ఇటు అంటే పైన, అంటే ఇప్పుడు పైన కింద ఉంటాయి కదా, పైననే ఒక్క భాగం అన్నట్టు టూ వన్ టూ త్రీ. ఈ టూ వన్ టూ త్రీలో మనం చూసుకుంటే first two two one two three first first ఏ ఏ దంతాలు ఉంటాయి? కుంతకాలు, తర్వాత రదనికలు, ఆ తర్వాత అగ్రచరణకాలు, తర్వాత చరణకాలు. కుంతకాలు కుంతకాలు అనేవి టూ వన్ టూ త్రీ. ఇక్కడ మనకు ఫస్ట్ కుంతకాలు ఇవి రెండు కుంతకాలు, వీటి సంఖ్య ఎనిమిది. వీటిని కొరుకు పళ్ళు లేదా కత్తెర పళ్ళు అంటే ఇప్పుడు మనం ఆపిల్ తినే కొరుకుతాం కదా ఇది, కాబట్టి ఇవి పైన ఒక ఒక భాగమే ఇది టూ వన్ టూ ఉంటాయి కుంతకాలు. అంటే మొత్తం మనకి ఎనిమిది ఉంటాయి, ఈ పైననే మొత్తం అంటే నాలుగు ఉంటాయి కుంతకాలు. ఇవి ఒక్క భాగ ఒక ఒకటే భాగం కంటే రెండు ఉంటాయి కుంతకాలు. ఇవి కొరుకు పళ్ళు లేదా కత్తెర పళ్ళు అంటారు. ఏనుగులోని దంతాలు కుంతకాల రూపాంతరం, ఇవి ఏనుగులో ఇట్లుంటాయి. తర్వాత రదనికలు, రదనికలు అంటే కూర పళ్ళు, చీల్చుతాయి కాబట్టి ఇటొకటి ఇటొకటి, అంటే టూ ఇవైనాయి కొరుకు పళ్ళు అంటే రదనికలు, సారీ కుంతకాలు. తర్వాత కూరపళ్ళు అంటే రదనికలు, ఇవి ఒకటే ఉంటుంది, ఇటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి. ఓకేనా? టూ వన్ అయిపోయింది కదా. మళ్ళా ఈ ఒక్కసారి రదనికల గురించి తెలుసుకున్నాం. ఈ మొనదేలి చీల్చు దంతాలు కూరవల్లుగా పిలువబడతాయి, కూరపళ్ళుగా పిలువబడతాయి. వీటి సంఖ్య నాలుగు. శాకాహారులలో పై దవడలోని రదనికలు, శాకాహారులలో పై దవడలో రదనిక లోపించడం వలన ఏర్పడు ఖాళీ ప్రదేశం డయాస్టెమ్మా అనే దీంతో ఉంటుంది. ఇవి కుందేలు, ఆవులు కనిపిస్తాయి. నెక్స్ట్ వాల్రస్ వాల్రస్లోని రెండు పొడవైన దంతాలు రదనికలు రూపాంతరాలు. విషసర్పాలపై విషసర్పాలలో పై దవడలోని రదనికలు విషపు కూరలుగా మారతాయి. వీటినే సిరికా దంతాలు అంటారు. ఇప్పుడు టూ కుంతకాలైనవి, మరి రదనికలు వన్ అయింది, అంటే కొరుకు పళ్ళైనవి టూ, తర్వాత కూర పళ్ళైనవి. ఓకే, మళ్ళీ టూ అగ్రచురణకాలు, వీటి సంఖ్య ఎనిమిది. వీటిని నములు దంతాలు లేదా దవడ దంతాలు అంటారు. దవడై ఇవి ఇటు రెండు ఉంటాయి, ఇటు రెండు, ఇటు రెండు, ఇటు రెండు, మొత్తం ఎనిమిది. తర్వాత లాస్ట్ చర్వణకాలు, వీటి సంఖ్య అన్నిటికన్నా ఎక్కువ, అంటే మొత్తం పన్నెండు ఇవి. విసురు దంతాలు అంటారు, లేదా విసురు దంతాలు లేదా దవడ దంతాలు అంటారు, దవడై. ఇవి ఇటు మూడు ఉంటాయి, ఇటు మూడు, ఇటు మూడు, ఇటు మూడు, మొత్తం పన్నెండు. ఆ తర్వాత మిగతా నాలుగు దంతాలు ఏర్పడిన వీటిని జ్ఞాన దంతాలు అంటారు. ఇక్కడ మొత్తం మనకు two one two three, two one two three. Two అంటే ఫస్ట్ కుంతకాలు, కుంతకాలు అంటే కొరుకు పళ్ళు రెండు ఉంటాయి, అంటే ఒక్క బాధ చెప్తున్నా, పైన ఒకటి బాధ. తర్వాత కూర పళ్ళు ఒకటి అంటే రదనికలు. తర్వాత అగ్రచరణకాలు టూ వన్ టూ అంటే నములు దంతాలు. తర్వాత త్రీ అనేది చర్వణకాలు, విసురు దంతాలు లాస్ట్. ఓకేనా? మొత్తం ముప్పై రెండు ఉంటాయి. Two one two three. ఈ సూత్రం పెద్ద మనుషులలో ఉంటుంది. అంటే ఇక చిన్న పిల్లలలో వచ్చేసి టూ వన్ Two one zero two two one zero two. ఇక్కడ చర్వణకాలు అనేవి ఉండవు వాళ్ళకు. ఓకే, తర్వాత లాలాజల గ్రంథులు. అంటే ఇప్పుడు నేను ఓన్లీ ఏం చెప్పాను, ఆ నోరు గురించి అయింది. ఆస్యకుహరంలో మూడు భాగాలు ఉంటాయని చెప్పినా కదా, దంతాలు, తర్వాత లాలాజల గ్రంథులు, నాలుక. దంతాలు అయిపోయింది. ఇప్పుడు లాలాజల గ్రంథులు. లాలాజల గ్రంథులు మానవుల్లో మూడు జతలు ఉంటాయి, మిగతా క్షీరదాల్లో నాలుగు జతలు ఉంటాయి. క్షీరదాల్లో అదనంగా ఉండే లాలాజల గ్రంథి నిమ్న నేత్ర కొటార గ్రంథి. ఒకటి పెరోటిడ్ గ్రంథులు, వీటినే కర్ణమాల గ్రంథులు అంటారు, అధివోష్ణ గ్రంథులు అని కూడా అంటారు. పాములలో ఈ గ్రంథులు విషగ్రంథులు ఏర్పడును. ఈ గ్రంథులకు పారామిక్సో వైరస్ అనే వైరస్ వల్ల కలిగే వ్యాధి గవద బిళ్ళలు. తర్వాత రెండవది అధోజీవక గ్రంథులు, మూడవది అధోజంబిక గ్రంథులు. లాలాజలం యొక్క రసాయనిక స్వభావాన్ని తెలుసుకోవడానికి చేసే పరీక్ష లిస్ లిట్మస్ పేపర్ పరీక్ష. లాలాజలం యొక్క పిహెచ్ విలువ సిక్స్ పాయింట్ ఎయిట్ తటస్థ ఆమ్లస్థితి. లాలాజలంలోని ఎంజైమ్ టయలిన్ లేదా అమైలేజ్. ఈ ఎంజైమ్ ఆహారంలోని పిండి పదార్థాన్ని మాల్టోజ్గా మారుస్తుంది. ఈ ఎంజైమ్ ఆహారంలోని పిండి పదార్థాన్ని మాల్టోజ్గా మారుస్తుంది. చూశారా, ఈ ఎంజైమ్ ఆహారంలోని పిండి పదార్థాన్ని మాల్టోజ్గా మారుస్తుంది. ఏ ఎంజైమ్? లాలాజలంలోని ఎంజైమ్ టయలిన్ లేదా అమైలేజ్. ఈ ఎంజైమ్ ఆహారంలోని పిండి పదార్థాన్ని మాల్టోజ్గా మారుస్తుంది. లాలాజలంలోని సూక్ష్మజీవనాశిని లైసోజోమ్. ఈ లాలాజలం కలవటం వలన దంతాలలో దంతాలతో నమలడం వలన ఆహారం మెత్తటి ముద్దగా తయారై జిట జిగటగా ఉంటుంది. దీనిని బోలస్ అంటారు. లాలా లాలాజలంలో ఉండే జిగట పదార్థం మ్యూసిన్. నోటిలో జరిగే ప్రక్రియను మెస్టికేషన్ అంటారు, అనగా మెత్తటి ముద్దగా చేయడం. కొండనాలుక అనేది మృదులాస్థితో నిర్మిత కండరం. ఇది ఆహారాన్ని మింగేటప్పుడు శ్వాసనాళంలోకి పోకుండా కాపాడును. ఓకే, మనం ఈ యొక్క జీర్ణ వ్యవస్థలో ఆహారనాళం గురించి తెలుసుకుంటున్నాం. మొదటగా నోరు, తర్వాత ఆస్యకుహరం. ఈ ఆస్యకుహరంలో మూడు రకాలు అనుకున్నాం, దంతాలు, తర్వాత లాలాజల గ్రంథులు, నాలుక. అయితే దంతాలు అయిపోయింది, లాలాజల గ్రంథులు అయింది, తర్వాత నాలుక కూడా మనకు అయిపోవడం జరిగింది. మొత్తం మనకు మూడు అంటే మిగతా మూడో విషయం గ్రసని నుంచి ఈ యొక్క జీర్ణ వ్యవస్థకు సంబంధించి తీసుకొస్తాను మీ ముందుకు. అందరికీ బాయ్.